నమస్తే, welcome to today's Telangana. నేను సహస్ర. తెలంగాణలో మౌలిక సదుపాయాలను మరింత అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. రాష్ట్రంలోని రహదారులను విస్తరించేందుకు ప్రణాళికలు రూపొందిస్తోంది. తెలంగాణలోని 15వ జాతీయ రహదారులను 2 నుంచి 4 లైన్లకు మార్చి విస్తరించాలని భావిస్తుంది. ఇక ఇందుకు 33,690 కోట్లు ఖర్చు అవుతున్నట్లు కూడా అంచనా వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 1123 కిలోమీటర్ల 4 వరుసలుగా రోడ్లను విస్తరించేందుకు ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. ఈ అభివృద్ధి పనులు 2028 నాటికి పూర్తి కానున్నాయి. తెలంగాణలోని రహదారులను విస్తరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. 33,690 కోట్లతో 1123 కిలోమీటర్ల మేర రహదారులను 4 వరుసలుగా విస్తరిస్తుంది. కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చింది. ఈ మేరకు 2028 నాటికి పనులు పూర్తి చేయనుంది. ఈ విస్తరణలో జడ్చర్ల కోదాడ లైన్ మొత్తం కూడా 2019 కిలోమీటర్ల అతిపెద్ద ప్రాజెక్టుగా ఉందన్నమాట. ఇక జడ్చర్ల నుంచి కోదాడ లైన్ మొత్తం కూడా 219 కిలోమీటర్లు అతిపెద్ద ప్రాజెక్టుగా ఉంది. ఈ రోడ్డు విస్తరణ కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ట్రాఫిక్ ఇబ్బందులు తప్పనున్నాయి. అలాగే రోడ్ల వెంట ఉన్న భూముల ధరలు కూడా పెరుగుతున్నట్టు కూడా అంచనా వేస్తున్నారు. NH 167 లోని జడ్చర్ల, కల్వకుర్తి, మల్లెపల్లి, హాలియా, అలీనగర్, మిర్యాలగూడ మీదుగా కోదాడ వరకు 219 కిలోమీటర్లు కూడా విస్తరిస్తున్నారు. NH 365కి నకిరేకల్ మల్లంపల్లి సెక్షన్ లోని నకిరేకల్ తానంచర్ల వరకు కూడా నర్సపేట బైపాస్ 121 కిలోమీటర్లు కూడా విస్తరిస్తున్నారు. NH 563 నుంచి ఖమ్మం నుంచి వరంగల్ సెక్షన్ లో 119 కిలోమీటర్లు కూడా విస్తరిస్తున్నారు. ఇక NH 30 నుంచి విజయవాడ జగదల్ పూర్ సెక్షన్ లో రుద్రంపూర్, భద్రాచలం వరకు కూడా ఇందులో కొత్తగూడెం, పాల్వంచ బైపాస్ రోడ్లకు అనుసంధానం మొత్తం కూడా 100 కిలోమీటర్లు కూడా విస్తరిస్తుంది. NH 365 Suryapet Jangaon section లో 83 కిలోమీటర్లు కూడా విస్తరిస్తుంది. NH 365 BB Khammam Sathupalli మార్గం కింద 81 కిలోమీటర్లు కూడా విస్తరిస్తుంది. NH 163 Manneguda Ravulapalli section లో 73 కిలోమీటర్లు కూడా విస్తరిస్తుంది. NH 765Dకి హైదరాబాద్ ORR నుంచి మెదక్ సెక్షన్ వరకు 63 కిలోమీటర్లు కూడా విస్తరిస్తుంది. NH 353C Parakala bypass Bhupalpally bypass వరకు 61 కిలోమీటర్లు కూడా విస్తరిస్తుంది. NH 61 Kalyan Nirmal section లో 53 కిలోమీటర్లు కూడా విస్తరిస్తుంది. NH 63 Bodhan Nizamabad section లోని మైనర్ బ్రిడ్జ్ ని 4 లైన్లుగా మార్చడం, ఇదే మార్గంలో 4 లైన్లుగా రోడ్డు, అంతేకాకుండా మరో చోట RBO నిర్మాణంతో పాటు మహారాష్ట్ర సరిహద్దు నుంచి బోధన్ వరకు మిగిలిన పనులు పూర్తిగా మొత్తం 36 కిలోమీటర్లు కూడా విస్తరిస్తున్నారు. ఇక NH 164 అయితే హైదరాబాద్ భూపాలపట్నం మార్గంలో ఒకే చోట విస్తరణ, 2 చోట్ల మేజర్ బ్రిడ్జిల నిర్మాణం, మరో చోట రోడ్డు విస్తరణ, మొత్తం మీద 26 కిలోమీటర్లు కూడా విస్తరిస్తున్నారు. ఇక NH 167, NH 167N కింద మహబూబ్ నగర్ బైపాస్ నిర్మాణం, ఇది 11 కిలోమీటర్ల మేరకు ఉండనుంది. NH 63 అయితే నిజామాబాద్ జగదల్పూర్ సెక్షన్ లో రహదారి విస్తరణ, ఒకే చోట మేజర్ బ్రిడ్జ్ నిర్మాణం, ఇది 10 కిలోమీటర్లకు విస్తరిస్తుంది. NH 765D కింద మొత్తం మెదక్ బైపాస్ నిర్మించబోతున్నారు. ఇది 7 కిలోమీటర్లు కూడా ఉండబోతుంది. ఇక మరోవైపు R&B శాఖ మంత్రి komatireddy venkata reddy ఇటీవల మాట్లాడుతూ రాష్ట్రంలో అర్బన్, సెమీ అర్బన్, రూరల్ కేటగిరీలుగా ప్రాధాన్యత క్రమంలో రోడ్ల నిర్మాణం చేపడుతున్నామని అన్నారు. హ్యామ్ విధానంలో R&B పరిధిలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50% రోడ్లు కవర్ అవుతాయని, ఈ ప్రాజెక్టును అధికారులు సీరియస్ గా తీసుకోవాలని కూడా అన్నారు.